Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కేవలంకప్పు సుజీరవ్వ పచ్చి కొబ్బరితో ఇలా ప్యాన్ కేక్స్కి ప్రిపేర్ చేసి పిల్లలకి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతాయండి, అంత టేస్టీగా ఉంటాయి. మరి ఈ ప్యాన్ కేక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఫుల్గా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. వీడియో మొత్తాన్ని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్టయితే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. దీనికోసం నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మెజర్మెంట్తో ఒక కప్పు సూజీ రవ్వ తీసుకున్నానండి. దీన్నే బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అని కూడా అంటారు. దీంట్లోకి ఏ కప్పుతో అయితే సూజీ రవ్వ తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు వరకు కాచి చల్లార్చిన పాలనైతే వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు ఈ రవ్వ ఇంకా పాలు కలిసేలాగా ఒకసారి స్పూన్తో మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసేసుకొని రవ్వలో పాలు మొత్తం, పాలల్లో రవ్వ మొత్తం నానే వరకు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఇలా ఒక మీడియం సైజులో ఉన్న ఒక కొబ్బరి చెక్క తీసుకొని దాన్ని బ్లాక్ కలర్ పార్ట్ అంతా కూడా నైఫ్తో చెక్కేసుకోవాలండి. చెక్కేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ఈ గ్యాప్లో మనకి పాలల్లో రవ్వ అయితే పర్ఫెక్ట్గా నానిపోయి చూడండి మనకి గట్టిగా అయితే అయ్యింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి అండి, మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరి. మనం ఏ కప్పుతో అయితే పాలు ఇంకా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పచ్చి కొబ్బరి, ఇంకా ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు బెల్లం పౌడర్ అండి. నేనైతే ఇక్కడ బెల్లాన్ని మెత్తగా చిన్న చిన్న ముక్కలు కూడా ఎక్కడా లేకుండా కోరేసుకున్నాను. ఆ బెల్లాన్ని కొబ్బరి రవ్వని మొత్తాన్ని మిక్స్ చేసుకుంటున్నానండి. ఇక్కడ హెల్తీగా చేస్తున్నాను కాబట్టి నేను బెల్లం వేసుకుంటున్నాను. ఒకవేళ మీరు కావాలి అనుకుంటే బెల్లం ప్లేస్లో షుగర్ని కూడా వేసుకోవచ్చండి. ఇంకొక హాఫ్ కప్ అయితే పాలు వేసుకున్నాను. వేసి మొత్తం కలిసే విధంగా ఒకసారి అయితే మిక్స్ చేసుకున్నానండి. మనకి కన్సిస్టెన్సీ కొంచెం లూజ్గా అవటం కోసం దీంట్లోకి నేను యాలకుల పౌడర్ని అయితే వేసుకుంటున్నాను. దీన్నే ఇలాచీ పౌడర్ అని కూడా అంటారండి. Half table spoon pinch of salt అయితే వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ కాదండి. వెనిలా ఎసెన్స్ ఉంటే ఇలాచీ పౌడర్ని స్కిప్ చేసుకోవచ్చు. నా దగ్గర వెనిలా ఎసెన్స్ లేవు కాబట్టి నేను ఇలాచీ పౌడర్ అయితే వేసుకున్నానండి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మనం ప్యాన్ కేక్స్ వేసుకోవడానికి ఇలాంటి ఒక గరిటె తీసుకొని ప్యాన్ కేక్స్ కింద వేసుకుంటే చాలా బాగా వస్తాయండి. చాలా సాఫ్ట్గా స్పాంజీ స్పాంజీగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ ప్యాన్ కేక్స్ కోసం ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని దీంట్లోకి మనం నెయ్యినైతే ఇలాగ ఆయిల్ బ్రష్ ఉంటుంది కదా, దాంతో నెయ్యి మొత్తాన్ని గ్రీస్ చేసుకున్నానండి ప్యాన్కి.
ఇలా గ్రీజ్ చేసుకున్న తర్వాత పాన్ కొంచెం హీట్ అవనివ్వాలి. హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా మనం పిండిని బాగా కలుపుకొని ఒక్కొక్కటిగా చిన్న చిన్న ప్యాన్ కేక్స్ అయితే వేసుకోవాలండి. చూడండి, ఇలా చిన్న చిన్న ప్యాన్ కేక్స్ వేసుకుంటే మనకి త్వరగా ఈజీగా కుక్ అవుతాయండి. మనం పెద్దగా వేసుకుంటే పిల్లలు సగం తిని సగం పడేస్తారు. అదే చిన్నగా వేసామనుకోండి ఒకటి కూడా ఫుల్గా తినేస్తారు. ఈ విధంగా వేసి వీటిని సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే ఒక 3 నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలండి. 3 నిమిషాల తర్వాత మనం ఇంకొక సైడ్కి టర్న్ చేస్తే ఈజీగా టర్న్ అయిపోతాయి. మంచి గోల్డెన్ కలర్ కూడా వస్తాయండి. చూడండి, మనకి ప్యాన్ కతుక్కోవటం అలాంటివి ఏమీ లేకుండా ఎంత చక్కగా ఇవి అటు నుంచి ఇటు తిరుగుతున్నాయో చూసారు కదా. ఇప్పుడు రెండు సైడ్స్ కూడా మంచిగా కాల్చుకోవాలండి. ఇంకొంచెం నెయ్యిని అయితే నేను ఈ విధంగా బ్రష్తో గ్రీస్ చేసుకుంటున్నాను. ఇలా 2-3 నిమిషాలు ఇంకొక సైడ్ కూడా కుక్ చేసుకున్నానండి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు ఇంకొక సైడ్కి టర్న్ చేసి చూపిస్తున్నాను చూడండి. రెండు సైడ్ కూడా మంచి గోల్డెన్ కలర్ అయితే వస్తాయి కదండి. ఇప్పుడు వీటిని సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. చాలా బాగుంటాయి. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇలా ఏదైనా స్వీట్ చేసిస్తే ఇష్టంగా తింటారండి. అప్పటికప్పుడు చేసుకోవచ్చు, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయిపోతుంది. మరి ఈ సూజీ రవ్వ పచ్చి కొబ్బరి కాంబినేషన్లో ప్యాన్ కేక్స్ రెసిపీ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో షేర్ చేసుకోండి. అండ్ అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thank you friends, thank you so much for watching my channel. Nenu Mee viyaansh. Bye bye.